ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం, ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. ఎవరైనా తీసిన వారు చదవచ్చు. మనకిచ్చిన ఇది సార్వత్రిక సంఘ వాగ్దానం. ఈ వాగ్దానమును మనము కొద్ది సమయం చూడబోతున్నాం. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనక రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు. కాబట్టి ఈ వాగ్దానము, behold I make all things new. నేను ఏం చేయబోతున్నాను ఈ సంవత్సరంలో అనంటే సమస్తమును నూతనముగా చేస్తున్నాను. సమస్తమును నూతనముగా చేసే దేవుడైనా ఎట్లా చేస్తాడు అని అంటే, ఒక యవ్వన బిడ్డ దేవునితో ఇట్లా ముచ్చటిస్తున్నాడు. అది రాతి ప్రాంతం, కనీసము మొక్క కూడా మొలవని ప్రాంతంలో ఈ బిడ్డ జన్మించినాడు. ఈ బిడ్డ జన్మించితే ఈ బిడ్డకి ఒకనాడు దేవుడితో ఇట్లా సంభాషిస్తున్నాడు. అయ్యా, నన్ను ఎందుకు ఇక్కడ పెట్టినావు? ఈ నేలలో నన్ను పెం నన్ను పెంచి పోషిస్తున్నావు, కంప్లీట్లీ బ్యారన్ ల్యాండ్, నన్ను ఎందుకు ఇక్కడ పెట్టినావు? ఏ ఉద్దేశంతో పెట్టినావు? ఏ విధానంలో పెట్టినావు అని అంటే, అప్పుడు ప్రభు ఇలా చెప్తున్నాడు, బిహోల్డ్, ఆగుము, చూడుము, నేనేం చేయబోతున్నాను. కాబట్టి ఇదిగో అనే మాటకి బైబిల్ గ్రంథములో ఇంచుమించుగా కింగ్ జేమ్స్ వర్షన్లో అయితే ఒక ముప్పై పర్యాయములు ఈ ప్రకటన గ్రంథం వరకే రాయబడి ఉన్నది. ప్రతి మా వచనం ముందు ఇదిగో అనే మాట ముప్పై పర్యాయములు ఈ ఒక్క పుస్తకంలోనే రాయబడింది. తెలుగులో కూడా ఇంచుమించుగా ఒక ఇరవై ఐదు సార్లు ఈ మాట, ఈ పదప్రయోగం ఉపయోగించబడింది. దాని అర్థం ఏంటి అంటే, నువ్వు ఆగుము, చూడుము, నేనేం చేయబోతున్నాను అని. కాబట్టి behold, it is a pause, just wait, దయచేసి చూడు. ఆ మాట యవనస్తుడు కూడా వినబడింది. దేవుడు అన్నాడు, ఇదిగో చూడు అన్నప్పుడు ఆ చూచిన క్షణం ఆ రాతి ప్రాంతంలో మరి ఎక్కడి నుంచి పుట్టిందో, ఎలా పుట్టిందో తెలియదు, కానీ ఒక చెట్టు పుట్టి అందులో నుంచి ఒక అందమైన రోజా పువ్వు కనబడింది. ఎంత అందంగా ఉందనంటే ఆ పువ్వు అలా వికసిస్తూ బయటకు వచ్చింది. అందుకని many times we should be pause when God is doing somethings. అందుకే మనకు సమ్ టైమ్స్ మనము ఏం చేస్తామంటే, beauty and hope are can't seen, it is hidden.
కాబట్టి చాలాసార్లు మనకు ఆ నిరీక్షణ అనేది కానరాదు, అది దాగి ఉంటుంది. దానిని ఏం చేయాలంటే we should must closely look to find them అని అన్నాడు ఒక గొప్ప తత్వవేత్త. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, చాలా జాగ్రత్తగా చూచినప్పుడు మన జీవితాలలో కూడా దేవుడు తప్పక నూతనమైనవిగా చేయబోతున్నాడు. ఏమిటి తప్పక ఆయన నూతనముగా చేయబోయే అనేది ఈ బల్ల వర్తమానంలో ఎప్పుడు ఆయన నూతనమైనవిగా మన జీవితాలలో చేస్తాడో కొన్ని విషయాలు మనం ధ్యానించబోతున్నాం. కాబట్టి ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే ఇదిగో అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాం. ఆ మాట ద్వారా ఇదిగో ఈ వ్యక్తి యవనస్తుడి జీవితంలో దేవుడు అన్నాడు, ఇదిగో చూడుము, నీ జీవితము కూడా అట్లా పువ్వు వలె ప్రవలిస్తుంది, అలాగా జీవింపజేస్తుంది, అలాగా వికసింపజేస్తుంది, అలాగా సదాకాలం నేను నీకు తోడై ఉంటాను. కాబట్టి నిరీక్షణ దాగి ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా మనము బాగా జాగ్రత్తగా చూచినప్పుడు అనేక అద్భుతాలు మనం చవి చూస్తాం. కాబట్టి ఈ మధ్యాహ్న వేళ ఇదిగో ఆయన సమస్తమును నూతనమైనవిగా చేయబోతున్నాడు. ఎప్పుడు మన జీవితాలలో, సంఘ జీవితంలో, మన జీవితాలలో ఆయన చేస్తాడో ఇప్పుడు మనం ఈ మధ్యాహ్న వేళ అలా ధ్యానించి అలాగా ప్రభు బలలోకి మనం ఎలా ప్రవేశించాలో మనం చూడబోతున్నాం. రండి, మొదటిది ఇదిగో ఆయన సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నాడు. అందులో ప్రకటన గ్రంథం మొదటి తలంపుగా ఆయన ఇదిగో సమస్తమును నూతనముగా చెయ్యాలి అని అంటే మనం ఎలాగుండాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. అలా ఉంటే ప్రభు బలకు మనం అర్హులం. అలాగుంటే ఈ వాగ్దానము సార్వత్రిక సంఘముతో పాటు స్థానిక సంఘములో చేర్చబడిన మనమందరము, రక్తముతో వెలబడి కొనబడిన మన అందరి జీవితాల్లో కూడా ఆయన నూతనమైనవిగా చేయటానికి బహు సమీపంగా ఉన్నాడు, బహు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి మొదటి తలంపు రండి దయచేసి ప్రకటన గ్రంథం, రండి దయచేసి రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనం తీసిన వారు చదవటానికి ప్రయత్నం చేయండి. ఆ గమనించండి, ఇదిగో మీరు శోధింపబడినప్పుడు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. చాలు చాలు, ఇప్పుడు మనం అదంతా మనం చూడం. కాబట్టి ఇప్పుడు ఇదిగో, behold, you should be faithful to me. ఎలాగుండాలంట మనం? మొదటిగా ఎలాగుండాలి? ఉన్న వారికి ప్రభు బల్ల. ఈ వారం దినాలు చాలు మన పరీక్ష. మూడు మాసాలు గడిచిపోయి నాలుగో మాసంలోకి వచ్చేసినాం. గత మూడు మాసాలు మనకు చాలు. లేదు గత ఈ ఆదివారం, గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మనం ఎంత నమ్మకముగా ఉన్నామో మనం పరీక్షించుకుంటే ప్రభు బల్లకి మనం చెయ్యి ఎత్తాలో, కుడి చేతిని చూపించాలో చూపించకూడదో మనం ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఇదంతా స్వయ పరీక్ష అంటాం, సెల్ఫ్ ఎగ్జామినేషన్. ఎవరు చూడరు, కానీ ప్రభు మాత్రం చూస్తున్నాడు.
నువ్వు చెయ్యేసే ముందు. కాబట్టి ఇప్పుడు మొదటిది దేవుడు జ్ఞాపకం చేసిన మాట ఏంటంటే, నేను ఎప్పుడు మీ జీవితాలలో సమస్తమును నూతనముగా చేయగలను అంటే, నేను, నీవు, నేను మన కుటుంబాలుగా మనముగా నమ్మకంగా ఉన్నప్పుడు, నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు ఏ కార్యమైనా చేస్తాడు. ఆ యవ్వనస్తుడికి అదే చెప్పినాడు, నువ్వు పుట్టింది బహు భయంకరమైన రాతి ప్రాంతమై ఉండొచ్చు, నువ్వు పుట్టింది కరువు ప్రాంతమై ఉండొచ్చు, నీ జీవితం అంతా ఎటువంటి మేలును ఇప్పటివరకు నువ్వు చవి చూసి ఉండకపోవచ్చు, కానీ నేను చేయబోతున్నాను. ఎప్పుడు చేయబోతానంటే నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు నా ఎడల, నువ్వు నమ్మకంగా నా ఎడల నువ్వు ఉన్నప్పుడు నేను సమస్తమును నూతనమైనవిగా చేయబోతున్నాను. కాబట్టి శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఈ నమ్మకత్వంలో ఇబ్బందులు వస్తాయి, అనేక విధానాలలో శోధనలు వస్తాయి, అనేక పరీక్షలు వస్తాయి. వీటన్నిటిలో దేవుడికి నా చూస్తుంది ఏమిటి అని అంటే, నీ పట్ల నా పట్ల ఏదైనా నూతనముగా చెయ్యాలి అని అంటే ఆయన ఏమంటున్నాడు? నమ్మకంగా ఉండు చాలు, నువ్వు నమ్మకంగా ఉండు చాలు నా ఎడల. కాబట్టి నమ్మకంగా ఉంటే ఏం చేస్తాడు? నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, నెహెమ్యా పుస్తకం తొమ్మిదవ అధ్యాయం తీసిన వారి త్వరితగతిలో మనం చూద్దాం. నెహెమ్యా పుస్తకం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అతడు నమ్మకమైన మనస్సు గలవాడును అని ఎరిగి ఆ హిత్తీలు, అమోనీలు, పెరిజ్జీలు, యెబూసీలు ఆ ఆ ఎవరైనా అతడు నమ్మకము గల మనస్సు గలవాడని ఎరిగి అని అంటున్నాడు. ఎవరి నమ్మకమైన మనస్సు గలవాడైనా? అబ్రహాము. ఎవరైనా ఇక్కడ ఈ రాయబడిన మాట, అందుకు ఆయన నమ్మకత్వాన్ని బట్టి తన బిడ్డల బిడ్డలను ఆయన ఆశీర్వదించి అనేక దేశాల నుంచి వారిని విడిపించి వారికి ఇచ్చినాడు ఒక స్వాస్థ్యం. కాబట్టి ప్రియ సోదరుడా సోదరి, నమ్మకంగా ఉన్నావా? ఈ ఆరు దినాలు దేవుని ఎడల నమ్మకంగానే ఉన్నావా? నీ సేవకుడి ఎడల, నీ సేవకురాలు ఎడల నువ్వు నమ్మకస్తురాలు అనే సాక్ష్యం పొంది ఉన్నావా? అబ్రహాము పదిహేనో అధ్యాయం ఆరో వచనములో ఆది కాండంలో అబ్రహాము యెహోవాను నమ్మెను అనే మాట అక్కడ ఆరంభించబడింది. అంతే, అక్కడి నుంచి దేవుడు చూస్తున్నాడు ఈ వ్యక్తి ఎడల ఎంత నమ్మకంగా ఉంటే ఎన్ని కార్యాలు చేయాలనుకుంటున్నాడు, ఎంత నమ్మకంగా ఉండి, ఎంత విధేయతగా ఉండి, ఎంత లోబడి ఉండి ఉంటే దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో ఒక్కొక్కటి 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 చూస్తున్నాడు. చూచిన విధానాన్ని బట్టి ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయంకి వచ్చేటప్పటికల్లా ఆ నమ్మకత్వాన్ని బట్టే ఆయన ఆశీర్వదించబడటమే కాదు, ఇప్పుడు తన తరతరములు ఆశీర్వదించబడ్డారు. అదే మాట రాసి పెట్టినాడు నెహెమ్యా పుస్తకం తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనములో, అతడు నమ్మకము గల మనస్సు గలవాడు గనుక.
ఏం చేసినాడంటే నమ్మకం గలవాడు గనక కనానీయులు, హిత్తీయులు, అమోరీలు, పెర్జీలు, యెబూసీలు, గిర్గాషీలు అనువారి దేశమును అతని అతని సంతతి వారికి నీ వచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే. అయ్యా నెహెమ్యా అంటున్నాడు, నువ్వు ఇచ్చినావు కదా, దేని బట్టి ఇచ్చినావు మాకు ఈ దేశం? వాళ్ళందరినీ తోలివేసి. అదే మన జీవితాలలో దేవుడు చేసేది. నువ్వు నమ్మకంగా ఉంటే చాలు, ఆయన ఏం అడగడు. నీ నమ్మకత్వాన్ని బట్టి ఆయన చేసిన నిబంధనను తప్పక మన జీవితాలలో నెరవేరుస్తాడు. ఈ సంవత్సరంలో నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో, ఏ ఉద్దేశంతో ఈ రెండు వేల ఇరవై ఐదులో పెట్టినాడో, ఏ మాటతో నిన్ను నడిపించినాడో, ఏ మాటతో నిన్ను ఆదరిస్తున్నాడో, ఏ మాటతో నిన్ను నిలబెడుతున్నాడో, బలపరుచుకుంటున్నాడో అది తప్పక ఆయన చేయగలడు. ఎప్పుడు చేయగలడు? అబ్రహాము ఎంత నమ్మకంగా ఉన్నాడో అంత నమ్మకంగా నువ్వు ఉన్నప్పుడు, నేనున్నప్పుడు, సర్వ సమాజం ఉన్నప్పుడు నువ్వు ఉన్నావా? ఉంటే ఈ కుడి చేతిని చూపించు. ఒకవేళ ఈ దారిలో, ఈ యాత్రా కాలంలో, ఈ ప్రయాణంలో తప్పిపోయావేమో, ఒకప్పుడు నమ్మకంగానే ఉన్నామేమో, ఇప్పుడు తప్పిపోయావేమో, ఈ క్షణం తప్పిపోయినామేమో, ఈ వారంలో తప్పిపోయినామేమో, క్షమాపణ అడుగు, సమకూర్చబడతావు. ఆయన చేయ అడుగుతుందల్లా నువ్వు నమ్మకంగా ఉండు చాలయ్యా. నమ్మకంగా ఉంటే నేను సమస్తమును నూతనమైనవిగా చేస్తాను. అందుకే అన్నాడు సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం. సంఖ్యాకాండం మరొక వ్యక్తిని ఇట్లా అంటున్నాడు ఆయన. ఆయన పొందిన సాక్ష్యం ఏమిటి? సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం తీసిన వారు చదవండి. అతడు నా ఇల్లంతటిలో ఎలాగున్నాడంట? ఆయన నమ్మకంగా ఉన్నాడంట. తన ఇల్లు అంతటిలో నమ్మకంగా ఉన్నాడట. నువ్వు ఉంటున్నావా నీ ఆఫీసులో నమ్మకంగా? లేదు, ఏదో ఒక కుంటి సాకులు చెప్పి బయోమెట్రిక్లు వేసేసి బయటపడుతున్నావా? అలా సంపాదించిన సంపాదన దేవుడు ఇష్టపడడు. అలాంటి వేసిన కానుకలు దేవుని దగ్గరికి చేరవు. అవి రాజ్య సువార్తకు అవి వాడబడవు. కాబట్టి ప్రియ సోదరుడా సోదరి, నువ్వు నమ్మకంగానే ఉన్నావా? ఎలాగున్నావు? ఈ మధ్యాహ్నం వేళ దేవుడు అడుగుతుంది అదే, నువ్వు ఎలాగున్నావు? నమ్మకంగా ఉంటే నీ ఎడల నేను గొప్పగా చేస్తా, గొప్ప కార్యాలు చేస్తా. ఎంత గొప్ప కార్యాలు చేస్తానని అంటున్నాడంటే సామెతల పుస్తకం రెండు ఇరవై ఎనిమిదవ అధ్యాయం, సామెతల పుస్తకం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. సమయాన్ని బట్టి ఇక మనం మచ్చుతున్న కోసం రెండు వ్యక్తులను మాత్రమే చూసినాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం తీసిన వారు చదువుతారా? ఆ ఏంటంట? నమ్మకంగా ఉంటే ఏం చేస్తాడంట దేవుడు? దీవెనలు ఎన్ని వస్తాయట? మెండుగా వస్తాయట. ఆ దాని కొరకే కదా మనం ఎదురు చూచేది, దాని కొరకే కదా ప్రభువా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నా ఎడల గొప్ప కార్యాలు చెయ్యి, నువ్వేం చేయకల్లా నా ఎడల నమ్మకంగా ఉండు చాలు.
ఇదిగో ఇద్దరు వ్యక్తులను జ్ఞాపకం చేసినాడు. ఆ వ్యక్తిని నమ్మకంగా ఉన్నాడు కనుక పదిహేనో అధ్యాయంకి వచ్చేటప్పటికల్లా తరతరాలు ఆశీర్వదించబడింది. కాబట్టి ప్రియ సోదరుడా సోదరి, ఓ ఇంటి గృహ నిర్వాహకత్తుడా, నమ్మకంగా ఉండయ్యా దేవునికి. మోసం చేయకు, అబద్ధం ఆడకు, అన్యాయం చేయకు. ఆయా విధానాలుగా పాపం చేసి మళ్ళా ఇప్పుడు అపనమ్మకంతోనే అలవాటు ప్రకారంగా ఆచారంగా వచ్చేస్తున్నావేమో ప్రభు బల్ల దగ్గరికి. అలా రాబోకు. అందుకేనేమో మెండైన దీవెనలు రావట్లేదు. ఇక్కడ అంటున్నాడు, నువ్వు నమ్మకంగా ఉండు చాలు, నేను నీకు మెండైన దీవెనలు ఇస్తాను. ఇదిగో నేను సమస్తమును నూతనమైనవిగా చేయటానికి ఇష్టపడుతున్నాను. నీ ఎడల ఈ సంవత్సరములో, ఈ మాసము నుంచే, ఈ దినము నుంచే, ఈ క్షణము నుంచే ఆయన చేయటానికి ఇష్టపడుతున్నాడు. దాని జత మాటను ఇలా చదువుదాం రండి దయచేసి. ఎలాగున్నదనంటే రండి దయచేసి, నెహెమ్యా పుస్తకం ఏడవ అధ్యాయం ఎంత అంటున్నాడు? మరొక వ్యక్తిని మనం చూసుకుని ముందుకు సాగుదాం. నెహెమ్యా పుస్తకం ఏడవ అధ్యాయం మొదటి వచనం. ఆ తలుపులు నిలిపి ఆ నా సహోదరుడైన హనాన్యాకును కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము అధికారం ఇచ్చి. ఇప్పుడు రెండవ మాట అక్కడే ఉంది చూడండి. హనన్యా నమ్మకమైన ఎలాంటి వాడట ఆయన? ఈ ఉదయకాలం నీ గురించి అలా అంటాడా దేవుడు? నమ్మకమైన మనుషుడవయ్యా, బలా మంచి దాసుడా, నమ్మకమైన వాడా, రా నా భోజన పంక్తిలో చెయ్యి, రామ్మా నీ కుడి చేతిని చూపించు అనే సాక్ష్యం నువ్వు పొందితే ప్రభు బల్లకి నీవు నేను అర్హులమే. ఒకవేళ ప్రభు అలా అనకపోతే నీ మనస్సాక్షితో మాట్లాడతాడు. బిహోల్డ్, అదే ఆ pause. That is a little whisper voice. If you are faithful, the Lord will welcome you to take part in the Lord's table. నువ్వు నిజముగా నమ్మకంగా ఉంటే ఒక చిన్న స్వరము నీ దగ్గరికి వస్తుంది, రా నా దగ్గరికి రా, ప్రభు బలలో చేయి. లేకపోతే మోకరించు, లేకపోతే ఇప్పుడే అడుగు దేవుణ్ణి, ఉంటే మెండైన దీవెనలను ఇస్తాడు. అక్కడతో మనం ముగించేబోతున్నాం మొదటి విషయాన్ని. ఇక అంతకన్నా మించి మనం చూడట్లేదు.